ముగ్గు కాదు కానీ అన్నం కూర వండు. నాకు ఫస్ట్ చాయ్ పోయి, నాకు తలకాయ బాగా నొత్తుంది. ముగ్గు వేస్తావా?
వచ్చింది.
ఏం వచ్చింది?
ముళ్ళు.
నాకు అన్నం వండొచ్చు కదా మమ్మీ నువ్వు.
దోమలు. ఇంకా దోమలు కుట్టుతున్నాయి మమ్మీ.
అయ్యో, ఎట్లా మరి? ఫ్యానా?
అను.
వేస్తుంది.
ఇప్పుడు మమ్మీ.
వేసొస్తా.
మమ్మీ.
ఆ?
ఎప్పుడు మమ్మీ?
నువ్వేం
అయితే దావు.
నువ్వేం చేస్తానో చెప్పు నువ్వు ఫస్ట్.
చచ్చిపోతాయి.
చచ్చిపోతాయా?
అను.
ఫ్యాన్ వేస్తే దోమలు చచ్చిపోతాయి.
అను.
ఓకే, వేస్తా.
మమ్మీ.
వేస్తున్నానా?
ఎప్పుడు?
నువ్వు వంట చేసావేమో చెయ్యి ఫస్ట్.
ఇలా వేస్తాను.
అలా ఏంటిది అది?
ఇలా పైన కప్పితే వస్తుంది. ఇది వస్తుంది. ఉండు ఉండు. భుజం భుజం. ఇప్పుడు చాయ్ తాగు.
నువ్వు మ్యాజిక్ చేసి చాయ్ ఇచ్చినవా?
తాగు.
మ్యాజిక్ చేసి చాయ్ ఇచ్చినవా?
అను.
Thank you. Wow, super.
మళ్ళా.
మళ్ళీ ఏమద్దు నాకు అన్నమే. అన్నం అండు, ఆకలి అవుతుంది బాగా. సాయంత్రం అయింది కదా, డాడీ వచ్చేసరికి అన్నం కూర కావాలి కదా.
కావాలి మా.
ఏం కూర చేద్దాం మరి?
మా చుట్టాలు దావు.
ఆ?
మా చుట్టాలు దావు.
చుట్టాలు రారా? సరే, డాడీకి ఏం కూర చేద్దాం ఇప్పుడు?
పచ్చంకూర చేద్దాం.
ఆ?
పచ్చంకూర.
ఏం కూర?
పచ్చంకూర చేద్దాం.
పచ్చడి కూరనా? డాడీకి పచ్చడేసి పెడతావా మమ్ము?
పచ్చడి వచ్చి ఉలాకి కూడా.
ఆకులుడు అన్న.
సిగ్గు దక్క అవుతా. బాలా.
నేను బోళ్ళు ఆడుకుంటే నువ్వు ఆకులు ఉడతావా? అవునా? మరి నేనేం చేయాలి? బోళ్ళు ఆడుకుంటే నాకు బోర్ కొడుతుంది. నాకు కూడా ఏదైనా పని చెప్పు.
నువ్వు కూడా పోతాము.
ఉండు మొన్న తొంతది. ఆడతాను.
తింటాయి.
ఇయ్యి.
వేసుకో.
మమ్మీ, నాకు కొంచెం ఇది నీకెత్త ముందు. పచ్చి పచ్చి డాడీకి పచ్చి పచ్చి.
ఫస్ట్ డాడీకి వేద్దామా?
పచ్చి పక్కన పెడదాం ఇయ్యి.
మీ డాడీ కోసం పక్కన పెడదామా?
ఇగ్గో కాయ తిను.
ఇది ఏం కాయరా?
ఇంకా నీ కాయలు కావాలా?
రెండు కాయలు ఏమొద్దు కానీ ఇది ఏం కాయ చెప్పు.
పెద్దకాయ, పిక్కడకాయ.
దోసకాయ.
ఒకటి ఎత్త పట్టు. ఒకటి ఎత్త పట్టు. ఒకటి నువ్వు ఆపుతారు. ఇది ఎలా మంచి.
ఏంటిది అది?
ఇది పెద్ద, ఇది చా చా పప్పు.
పప్పుచారా?
కానీ కామున్నారా?
కొంచెం ఉంది లైట్గా, ఏం కాదులే, తినచ్చు.
సరే.
కారం ఏం లేదు మమ్మీ, కొన్ని అయితే వాటర్ ఇయ్యి నాకు.
కొన్నైతే ఇది దారి కదా.
ఏంటిది గ్లాసా?
చేయాలక. వాటర్ అయ్యి.
వాటర్ ఇయ్యి.
ఇది దాట తావు.
వాటర్.
కాయ్.
Thank you.
కొంచెం తాదా ఎక్కడ ఎక్కడ ఇక్కడ పట్టుదాం పట్టు. ఇల్లు చదువుదా, ఇల్లు చదవడం పట్టు.
ఇల్లు చదువుతావా?
ఇల్లు చదవడం పట్టు.
సరే.
ఉల్లి చాడు, ఉల్లి చాడు. పప్పు చారు. ఇది గిలాస.
మమ్మ చెప్పు మమ్మ, ఇంకేదైనా.
చెప్తా పట్టు.
చెప్పు.
చోమకుండా చీకట్టడా?
మమ్మీ, నువ్వు ఇల్లు చాలే. నువ్వు ఇల్లు చాలు.
నువ్వు ఫోన్ మాట్లాడుతావా?
జమా కొంచెం చూస్తా.
ఏం చేస్తావు ఫోన్ మాట్లాడుకుంటా?
మమ్మీ, నువ్వు పైసలు తేవాలా? పచ్చడా.
పచ్చరా తీసుకురా.
సరే. చాలుగా చాలా ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టు పెట్టు. చెప్పలేదు.
కింద ఉన్నాయే చెప్పులు, కింద చెప్పులు ఉన్నాయే. ఇప్పుడు ఏడికి పోతున్నావు?
ఇక్కడ చెప్పులు ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు చెప్పు.
వచ్చినప్పుడు
కూర్చుతాయి కూర్చుతాయి.
ఇగో.
ఏంటిది ఇది?
ఇది పాల బకెట్.
పాల ప్యాకెట్ తెచ్చినావా? Okay mummy. ఊక ఫోన్ చూస్తారా? ఇక ఏమన్నా పని చేసు లేదా మమ్మీకి? ఊక ఫోన్ చూసుకుంటూనే ఉంటారా? 24 గంటలు ఫోన్ చూస్తారా? నీకేమన్నా బుద్ధి ఉన్నదా? మమ్మీ కొంచెం ఆసరా అయిదామని లేదు కానీ ఊక ఫోన్ చూసుకుంటూనే ఉంటావా ఇక?
ఇంకా బంద్ చేస్తే చూడు. అట్లా పెట్టుంటే అద్దాలు.
అద్దాలు పెట్టుంటారు కదా ఫోన్ చూస్తే బాగా కదా, కళ్ళు దొబ్బుతాయి, కళ్ళు పోతాయి.
అవును. ఇగో ఈ అద్దాలే.
అట్లా పెట్టుకుంటారా? అందుకే ఫోన్ ఎక్కువ చూడద్దు కదా నాన్న.
ఇక అద్దం.
నో.
ఆపి చూడే, ఆపి చూడు, ఆపి చూడే, ఆపి చూడు. ఇప్పుడు ఇప్పుడు ఏం కాదు.
డిషుమ్ డిషుమ్ డిషుమ్. భలే ఉందో అద్దంలో. సూపర్.
ఒక పాల ప్యాకెట్ తెచ్చుకొస్తా.
ఒక పాల ప్యాకెట్ తీసుకొస్తావా? తీసుకొచ్చినవి అవి ఇంకున్నాయిలే ఫ్రిడ్జ్లో.
ఎయ్యి.
ఇంట్లో ఉన్నాయి, వాళ్ళు పోసి పెట్టిన.
చాయ్ పెట్టు అదా.
చాయ్ తాగుతావా? చాయ్ పెట్టిన ఆల్రెడీ, తీసుకో.
ఇంకో చావు. అరే.
ఓయ్.
అన్నమై తింటా.
మంచిగా ఉండాలి.
తీయి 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 ఉంచు. అట్లనైతే పెట్టుకోవద్దని చెప్పు. చిన్నపిల్లలు అట్లా చిన్న చిన్న నోట్లో పెట్టుకోవద్దు, అవుతుందని చెప్పు.
అయ్యా చెప్పేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఆడుకోండి కానీ ఆటలు ఆడకండి. చిన్న చిన్న ఏవి నోట్లో పెట్టుకోకండి అని మంచి చెప్పు, నువ్వు చెప్పు. నోట్లో ఏం పెట్టుకోవద్దు అని చెప్పురా.
మా ఆపిల్ ఇది, మా ఆపిల్ ఇది అంటే.
అది యాపిల్ కాదు, పపాయ.
ఇంకోటి ఆపిల్ కావాలి.
నువ్వు పందివే.
నువ్వు పండు పిల్లక, నువ్వు పండు పిల్లలు, నువ్వు పండు పిల్లలు. నాకు ఇంకా పోతా.
బాయ్.